హాయ్ అండి, ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువగా chalimidi ఉందనిపిస్తే అది పాడైపోతుంది అనుకున్నప్పుడు ఆ చలివిడితో ఒక మంచి రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. chalimidi కొంచెం గట్టిగా ఉన్నా సరే ఈ రెసిపీ అయితే బాగా వస్తుంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చలివిడితో ఈరోజు నేను చాలా ఈజీగా టేస్టీగా ఉండే ponganalu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నచ్చితే మీరు ట్రై చేయండి. ముందుగా వాటర్ని అయితే గోరువెచ్చగా మరిగించుకొని చలివిడిలోని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు ఎక్కడా కూడా లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ అన్నది చూసి వేసుకోండి, మరి పలచగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదండి. సో వాటర్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మెదుపుకోవాలి. ఈ చలువలోని మనకి కొబ్బరి ముక్కలు ఉంటాయి కాబట్టి తినేటప్పుడు మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది వేడిగా మరిగిన తర్వాత గరిటెతోటి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. సో ఇలా వేసుకొని మంచిగా ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు టర్న్ చేసుకుంటే మనకి వేడివేడిగా ponganalu అయితే రెడీ అయిపోతాయండి. చలివిడితోటి సింపుల్గా ponganalu అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. ఈ ponganalu వచ్చేసి లోపల కొంచెం సాఫ్ట్గా, బయట అన్నది చుట్టూ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా chalimidi ఎక్కువగా ఉంది, అది పాడైపోతుంది అనుకున్నప్పుడు ఒక్కసారి సింపుల్గా ఇలా ponganalu అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.